నాతో పాటు రండి. కొండదొర మొన్న సువర్ణరేఖ చెట్టు మీద నుంచి కోసి ఆ వీడియో పెట్టినందుకు దాదాపుగా మిలియన్స్లో వ్యూస్ వచ్చాయి. ఇప్పుడు నాకెన్ని వ్యూస్ ఇస్తారో చూస్తాను. చూస్తున్నారా పండు చూసారా ఎంత నిగనిగలాడుతుందో? ఇప్పుడు ఇది పండా కాయ మీరు డౌట్ వస్తుంది కదా, ఇది పండే, నేను తింటున్నాను చూడండి. చూస్తున్నారా కలర్ ఎలాగుందో? చూస్తున్నారండి, ఇలా తినాలంటే నిజంగా మా కొండ ప్రాంతాల్లోనే సాధ్యం. చెట్టు మీద పండిన పళ్ళు మీకు ఎవరికైనా కావాలంటే ఆర్డర్ చేసుకోండి ఈరోజే. మన దగ్గర ఎటువంటి కెమికల్స్ అయితే కొట్టమండి, సహజసిద్ధంగా చెట్టు మీద దోరగా ఉన్న కాయలు తీసి ఒక రోజంతా రూమ్ టెంపరేచర్లు పెట్టి పంపిస్తామండి. ఇదంటే చెట్టు మీద ఒక పండు దొరికింది కానీ పండు అయితే ఖచ్చితంగా అది కింద పడిపోద్ది. ఈ రోజు అయితే నాకు కనిపించింది. ఈ వీడియో మాత్రం ఎక్కువ వ్యూస్ రావాలని కోరుకుంటున్నాను. చూసారా ఈ కలర్ వచ్చిందంటే ఇంక తిరగలేదు పండు. ఇది తింటే ఇంక టిఫిన్ చేయవసరం లేదు, నాకు అంత హ్యాపీగా ఉంది, చాలా టేస్ట్గా ఉంది ఇది.